ఓ పిల్లగా,
ఓయ్.
ఇవాళ రోజు లోపల ఆత్మగల్ల చెల్లె శ్వేతవ్వలేదా అని ఇంటి పేరు
ఆ.
కొండం.
కొన్నాం. ఆత్మగల్ల చెల్లె
ఆగుర్రా శైలు.
పొన్నం శ్వేతవ్వ లేదా అని కొండం చెల్లెగల్ల కొండం శ్వేతవ్వ లేదా అని ఎక్కడ వాయ మా చెల్లె ఏ రాజ్యాన్ని నేను చెల్లెలా.
ఏయ్ కొండం.
ఓ చెల్లె శ్వేతవ్వ, ఈడు కాని ఈడుల్లా ఈడు వాసిపోతివా చెల్లెలా, నా తోడ పుట్టినాను చెల్లె, ఒక్క తల్లి పిల్లలవే శ్వేతవ్వ, చిన్ననాడి కాడ నుంచి చెల్లెలా, ఒక కాడ ఒక కాడున్నవే చెల్లెలా. చెల్లె విల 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 విల్లాడుకుంటా నడి రోడ్డు వినని పానం బాయనా చెల్లెలా.
మామ ఎటుపోయింది? మామ మంచిగా తోలుకుంటాడు.
నీ ఇద్దరు పిల్లలకి ఏమి చెప్పినావు? నీ అన్న శ్రీనివాస్ రెడ్డికి చెల్లె మాకేమో చెప్పిపోతీవి. ఓ చెల్లె శ్వేతవా,
ఆగుతా
ఈ ఆడానికి ఒక్కనాడు చెల్లె అన్న ఎల్లెల్లగా చేరి రాగిట్ల పండుగ చెల్లెలా, రాగిట్ల పండుగ నాడు అందరు అక్క ఎల్లెళ్ళు వత్తా అంటే పోతా అంటే మా చెల్లె శ్వేత వస్తుందని చెల్లె నీతో వదులుతానే శ్వేత, నీ కొడుకుకు నీ బిడ్డకు నువ్వేమో చెప్పి పోయినవే చెల్లె, ఎవరి చేతుల్లో పెట్టినవే శ్వేతవ్వా,
ఇగో కారపొడి మల్లేశ్వరి బండ చదువుపిస్తారు మల్లెరంగు.
కారపొడి కారం
నీ పిల్లలు అమ్మలేని పిల్లలు చేసినవా ఓ చెల్లెలా, నీ పిల్లలు నా దగ్గరికి వచ్చినాడు.
మల్లేష
ఓ మావయ్యా, మా అమ్మ ఏది, ఎప్పుడత్తది మా అమ్మని అడుగుతారే చెల్లెలా, ఏ ఊరికి వేవే శ్వేత,
మల్లేష
తెరాలి.
నువ్వు మళ్ళీ ఎప్పుడు వత్తవే శ్రీజో, మనమ్మ నీతో వదులుతాండే చెల్లె, మన బాబు నీతో వదులుతాండే చెల్లెలా, మీ అన్న శ్రీనివాస రెడ్డిని నీ తోడు పుట్టినోని నీతో వదులుతానే శ్వేతవ్వా, నువ్వు చెల్లె మళ్ళీ ఎన్నడత్తవే శ్వేతవ్వా.
ఆదిత్య దిలీప్
గాలి బాలక్ష్మి.
గాలి
చెల్లె శ్వేతవ్వా,
బంగారం దొంగ పెట్టిన పేరే ప్రపంచ.
తోడుగా మాతో నుండి మాతో నడిసి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి, నువ్వెక్కాడెళ్ళినావే నా చెల్లె.
బాలలక్ష్మి
జ్ఞాపకాలు మరవాలేవే శ్వేతవ్వ, జ్ఞాపకాలు మరవాలేవే శ్వేతవ్వ.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, నువ్వెక్కడెళ్ళినావే
చెల్లె శ్వేతవ్వ,
బాలలక్ష్మి బిడ్డ కావాలా, చెల్లె కావాలా?
చెల్లెలా?
షాపా?
నీ జ్ఞాపకాలు మరవాలేమే చెల్లెలా, నిన్ను మేము మరవాలేమే శ్వేతవ్వా.
ఈడుగాని ఈడులోన ఈడు వాసి పోతివ సెల్లె, జోడుగాని జోడులోన జోడు వాసి పోతివ సెల్ల, మల్లెల్లాడతావే శ్వేతవ్వ. చెల్లె అన్నాని పిలిచి పోయే శ్వేతవ్వ, నాతోని మాట్లాడిపోయే నా చెల్లె.
చిన్నమ్మ ముందు కాడ
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, నువ్వెక్కడెళ్ళినావే చెల్లెలా?
చిన్నమ్మ ముందు.
నీ జ్ఞాపకాలు మరవాలేమే చెల్లెలా, నిన్ను మేము మరవాలేమే చెల్లెలా.
చెల్లె ఇల్లెల్లి పోతా ఉంటే ఇల్లు చిన్న వాయల సెల్లె, వాడెల్లి పోతా ఉంటే వాడగొల్లు అన్నద సెల్లె, నువ్వుగన్నా కొడుకునైనా నువ్వుగన్నా బిడ్డనైనా నీతో వాలుస్తా ఉండ్రే శ్వేతవ్వ. మల్లెన్నాడత్తావే నా చెల్లె, ఎట్లగల్లా పడతావే శ్వేతవ్వ.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, నువ్వెక్కడెళ్ళినావే చెల్లెలా? జ్ఞాపకాలు మరవాలేమే చెల్లెలా, నిన్ను మేము మరవాలేమే శ్వేతమ్మా.
నేను పోతున్నా పోతున్నా అన్నా, ఓ అన్నా,
పోతున్నా పోతున్నా అన్నా ఓ సీనన్నా,
నీ చెల్లెను పోతన్నా అన్నా, ఓ అన్నా,
చెల్లెను పోతున్నా అన్నా ఓ అయ్యా,
పిల్లలు పైలవే అన్నా, ఓ అన్నా,
నా పిల్లలు బయలమే అన్నా ఓ అన్నా,
అవలేని పిల్లలన్నా ఓ అన్నా,
అవ్వలేని పిల్లలన్నా ఓ అయ్యా,
నడి రోడ్డు మీద అన్నా ఓ అన్నా,
నడి రోడ్డు మీద అన్నా ఓ అన్నా,
నా ప్రాణము పోతాందే అన్నో ఓ అన్నా,
నా ప్రాణము పోతంగా అన్నా ఓ అన్నా,
పండుగ తిరణాలే అన్నా ఓ అన్నా,
పండుగ చిన్ననాడే అన్నా ఓ అన్నా,
మా చెల్లె వస్తాని అన్నో ఓ అన్నా,
మా చెల్లె వత్తదని అన్నా ఓ అన్నా,
నాతో చూడకే అన్నా ఓ అన్నా,
నా తొవ్వ చూడకే అన్నా ఓ అన్నా,
నేను పోతున్నా పోతున్నా వదినే ఓ శ్రావంతి,
పోతన్న పోతన్న వదినే ఓ శ్రావంతి,
ఓ వదినే శ్రావంతి, నేను వెళ్ళిపోతున్నా వదినే, నాతో చూడకు నా చూడకు, ఒక్క తల్లి పిల్లలోన చూడున్న వదినే, నా కొడుకు చిల్లోడు నా బిడ్డ చిల్లది, కానీ భూమి మీద వేసిన వాళ్ళ కట్టం చూడలేదు, వాళ్ళ సుఖం చూడలేదు. నాన్న శ్రీనివాసురెడ్డి నీ తోడ పుట్టిన నాన్నే అన్నా, చిన్నప్పుడు నా చెల్లె శ్వేతవారి నన్ను చేతులార ఎత్తుకొని నాన్న
చేతులార ఎత్తుకొని అన్నయ్యో,
పెంచి పెద్ద చేసినావే అన్నయ్యా,
నువ్వు పెంచి పెద్ద చేసినావే అన్నయ్యా,
ఇయ్యా నన్నెత్తుకున్నట్టే అన్నయ్యో,
నన్నెత్తుకున్నట్టే అన్నయ్యో,
నన్ను చదువుకున్నట్టే అన్నయ్యా,
నన్ను చదువుకున్నట్టే అన్నయ్యా,
నా పిల్లలా చూసుకోయే అన్నయ్యో,
నా పిల్లలా చూసుకోవే అన్నయ్యో,
అన్న నేను పోత ఉన్నా అన్నయ్యా,
అన్న నేను పోత ఉన్నా అన్నయ్యా,
ఇయ్యా ఓ వదిన శ్రావంతి వదినమ్మ,
ఇయ్య ఓ శ్రావంతి ఓ
ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా వదినమ్మ,
ఇయ్య నేనెళ్ళిపోత ఉన్నా వదినమ్మా,
ఎన్నడన్నా నా పిల్లలు మీ ఇంటికి వస్తే వత్తమ్మా మా మమ్మీ ఏది మాట, మా మమ్మీ ఏదంటే లేదని చెప్పే వదిను, ఎర్రాడని చెప్పు వదినే, నేను వెళ్ళిపోతాననే అన్నా. కొంటె భూములు కొనద్దు, కడితే ఇల్లు కట్టద్దు, చెడిపోతే ఉండదు, చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారా అన్నో అన్న 90 ఆవిడమైనా తోడు దొరకవే అన్నా, పోత ఉన్నవే అన్నా, అన్నా రాగిట్ట బండి కట్టేళ్ళు
90 అమడవేనా తోడు దొరకవే అన్నా, ఈ భూత ఉన్నదే అన్నా, రాగిళ్ళ నాయో.
నా చెల్లె వత్తదాని నాన్న,
నా సెల్లె వత్తదాని అన్నయ్యా.
ఇయ్యా నా తొవ్వ చూడవకే నాన్న.
నా తోవ చూడవోకే నాన్న.
ఓ అమ్మా నేను పోతన్నా, ఓ బాబు నేను పోతన్ననన్నది ఆ బిడ్డ శ్వేతమ్మ. అవ్వయ్య కళ్ళ ముందు కాదు. అందుకే అంటారమ్మా, కన్నోళ్ళు ఉండంగా కడుపున పుట్టినోళ్ళు చచ్చిపోతే కన్నోళ్లకు కాట్ల పడదాకా దుఃఖం ఉంటదట. ఆ తల్లిదండ్రులు పండుగ పాప తిన్నాడు ఆడకట్టు ఆడోళ్ళు అత్త అంటే పోతా అంటే దసరా పండుగ నాడు నా బిడ్డ శ్వేతంగా ఉంటే ఇప్పుడు మా ఇంటికి నా బిడ్డ వచ్చునని మనవ్వ చూస్తదే అన్నా, మన బాబు చూస్తాడు. నేను లేకున్నా గాని అన్న నా కొడుకు నా బిడ్డ ఉంటాండే అన్నా, అల్లు అవ్వలేని పిల్లలే నాన్న,
అవ్వలేని పిల్లలే నాన్నో,
నా పిల్లల మరోకే నాన్న.
నా పిల్లల మరవకే నాన్న.
ఏది మీ చెల్లె, మీ చెల్లె శ్వేతమోరా
ఏది మీ సెల్లే, మీ సెల్లె శ్వేతమ్మ రామ.
అర్హరన్నాదేరా లాలోక వెళ్ళేరా,
హరన్నవే రామ, ఆలోక వెళ్ళే రామ.
శివ శివ అన్నది మళ్ళా శివలోక వెళ్ళేరా.
శివ శివన్నది రామ, శివలోక వెళ్ళే రామ.